చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ అది చేసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ అంతా కూడా. కానీ చాలా సింపుల్గా అంటూ ఉన్నారు జనాలు, ఎందుకు అలా చేస్తున్నావు అని. ఏంటి ఇలా చెప్తున్నాను అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో వచ్చేసి నేను ఛానల్ పెట్టిన కాడ నుండి పడుతున్న మాటలు బాధలునండి. ఏంటంటారు, కావాలని సమస్యలు తెచ్చిపెట్టుకోవడం అంటే ఇదేనేమోనండి. ఛానల్ స్టార్ట్ చేసి లేని తలపోటు, లేని బీపీ, షుగర్లు అన్నీ కూడా మనం తెచ్చిపెట్టుకున్నట్టే. నిజంగా అంత బాధ ఉంటుందండి. కానీ చూసేవాళ్ళు చాలా సింపుల్గా అంటే వాళ్ళు జడ్జ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు నాకు మంచి చెప్తున్నారో చెడు చెప్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఒక్కొక్కసారి ఏంటి ఇంకా చాలా సార్లు అండి నాకు ఛానల్ ఆపేద్దాము అనే బాధే తప్ప అసలు రన్ చెయ్యాలంటేనే భయమేస్తుంది. అసలు ఏంటో అర్థం కావట్లేదు. పడిన కష్టమంతా కూడా వృధా అయిపోతుందేమో అని ఒక్కొక్కసారి భయం. 100 మందిలో ఒకరు ఇద్దరు తప్ప అందరూ నన్ను తక్కువ చేసి మాట్లాడేటోళ్ళే కానీ ఎవరు కూడా అంటే పర్లేదు పర్లేదు అని ధైర్యం చెప్పేవాళ్ళే నాకు తక్కువ కనిపిస్తున్నారు. మా ఇంట్లో మా పాప ఒక్కరితేనండి నాకు ధైర్యం చెప్పేది. నిజంగా నేను పెట్టే ప్రతి వీడియో కూడా ఎంత కష్టంతో పెడతాననేది తనే చూస్తుంది ప్రతిరోజు. చూసి నేను ప్రతిదీ తనతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మా పెద్ద పాప ఇలా ఈ వ్యూస్ ఎంత వచ్చారు, ఆ వీడియోకి ఎంత కష్టపడుతున్నాను అనేది తను చూస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు ఇసుగొచ్చేసి అసలు ఎందుకు ఈ ఛానల్ పెట్టానా అనేది నాకే బాధ అనిపిస్తుంది. అనుకుంటానే ఉంటున్నాను కానీ ఆపాలంటే బాధ, రన్ చేయాలంటే భయము, అలా ఉంటుంది. అసలు ఇప్పుడు రోజుల్లో అంటే ఏ ఛానల్ సక్సెస్ అవుతున్నాయో తెలియట్లేదు, ఎవరికి మంచి రీచ్ ఉంటుందో అర్థం కావట్లేదు. నాకు నాకే బుర్ర పని చేయట్లేదు. నిజంగా చాలా అంటే చాలా తలపోటండి యూట్యూబ్ ఛానల్ అనేది. కానీ ఏంటి ఎప్పటికైనా కొందరు ఛానల్స్ చూస్తుంటే చాలా ధైర్యంగా ఉంటుంటుంది. వాళ్ళు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, ఎన్నో సంవత్సరాల నుండి యూట్యూబ్ ఛానల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు వింటుంటే ఒక్కొక్కసారి ధైర్యం అనిపిస్తుంటుంది. కొందరు ఛానల్స్ చూస్తుంటే ఇదేంటి వాళ్ళు ఇలా మొన్న స్టార్ట్ చేసిన ఎంత మంచిగా ఉంటుంది, నాకంటే వెనకాలే కాదండి అసలు వాళ్ళు వీడియోస్లో ఏముంటుందో అర్థం కాదు. సేమ్ అలా చేసినా అదే వ్యూస్ వస్తున్నారు, అంతకంటే బాగా చేసినా అదే వ్యూస్ వస్తున్నారు. అసలు ఇక్కడ ఏంటి మిస్టేకో తెలియట్లేదు, అసలు ఆపేయాలో తెలియట్లేదు, రన్ చేయాలో తెలియట్లేదు. అంత ఇసుగ్గా అనిపిస్తూ ఉంటుంది యూట్యూబ్ ఛానల్ అనేది. కానీ కొందరు అనే మాటల వల్ల చాలా చాలా బాధగాను ఏంటో <chuckles> ఇంకా ఉన్న ధైర్యాన్ని కూడా కోల్పోతున్నామేమో అనిపిస్తూ ఉంది. నేను అందుకే ఎక్కువ టైం ఉన్నప్పుడు వ్లాగ్ ఛానెల్స్ అవి చూస్తూ ఉంటాను. ఇప్పుడు పెట్టిన వాళ్ళవి కాదండి. ఎప్పుడో అంటే స్టార్టింగ్‌లో పెట్టిన వాళ్ళయి అన్నీ చూస్తూ ఉంటాను. అందులో నాకు బాగా తెలిసిన ఆమె అయితే గనక భవానీ పాఠశాల అని ఒక ఆవిడ ఉంటది కదా! ఆవిడ నిజంగా అయితే చాలా గ్రేట్ అండి. స్టార్టింగ్‌లో అసలు వ్యూసే ఉండేవి కాదంట. చాలా ఏటో ఒక 2, 3 సంవత్సరాలు అలా కష్టపడితేనే కానీ ఆవిడకి రీచ్ అనేది రాలేదు. ఇలాంటి మాటలు వినేటప్పుడు నేనెంత అనేది ఉంటుంటది. కానీ ఒక్కొక్కసారి ఇప్పుడున్న ఏంటి అప్పుడంటే ఛానెల్స్ చాలా తక్కువ కాబట్టి ఏదో ఒకలాగా సక్సెస్, రీచు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు అలా కాదండి. ఇంటికొక ఛానెల్ ఉండడాన్ని బట్టి కొత్త కొత్తగా అందరూ వెరైటీగా <coughs> ఇంకేంటంటే డిఫరెంట్‌గా చేస్తున్నారు. ఏదైనా ఇతరులకి ఉపయోగపడేటట్లుగా లేకుంటే ఒక కామెడీ కానీ, ఇప్పుడు ఏంటంటే రీల్స్ గానీ ఇలాంటివి చేస్తూ ఉంటే కొంత తొందరగా రీచ్ వస్తూ ఉంటుంది. మాలాంటి ఓన్లీ ఇంట్లో వ్లాగ్సు, ఇంట్లో జరిగే పనులు అవి పెట్టే వాళ్ళకి రీచ్ అనేది చాలా తక్కువండి. దానివల్ల అసలు కష్టమేమో ఎక్కువ, రీచ్ తక్కువ. దానివల్ల ఇంకా బాధే ఎక్కువ ఉంటూ ఉంటుంది. దీనికోసం పడే ప్రయాసంతా వ్యర్థమైపోతదా ఏంటి ఆపేస్తే అని. కానీ నాకు ఈ మధ్యన బాగా ఎక్కువ ఇదే ఆలోచనండి. లేదు ఛానల్ ఆపేద్దాము అనే ఆలోచన ఎక్కువుంటుంది. మళ్ళీ ఇంత కష్టపడ్డాను ఇన్ని సంవత్సరాలు, చివరి వరకు వచ్చాక ఎందుకు ఆపేయాలా అనేది కొంచెం <smacks lips> బాధ కూడా ఉండి ఏదో అలా రన్ చేస్తూ ఉన్నాను. ఆపకుండా ప్రతిరోజు వీడియోస్ పెడుతూ ఉన్నా కానీ రోజు రోజుకి రీచ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అసలు నాకు ఎందుకు ఈ రీచ్ తగ్గిద్ది అనేది నాకు మొన్నే తెలిసిందండి. ఏంటంటే నాకు తెలియక కొన్ని రీల్స్ అయితే నేను అదే సారీ కొన్ని వీడియోస్ అయితే అప్‌లోడ్ చేసేసాను. అవి కొన్ని మిస్టేక్స్‌తో. ఆ మిస్టేక్స్ అయితే గనక నేను అదే మొన్న మినీ మానిటైజేషన్ చేపించుకున్నాను వేరే ఆవిడ చేత. ఆవిడైతే చెప్పారన్నమాట. "నువ్వు ఈ వీడియోస్ డిలీట్ చేయాలి" అనేసి. నేనేం చేశానంటే ఆ వీడియోస్ అన్నీ కనీసం ఎన్ని ఉంటాయి? ఒక 20 వీడియోస్ అయినా డిలీట్ చేసేసాను. దానివల్ల మనకి ఎప్పుడైతే వీడియోస్ డిలీట్ చేస్తామో మన రీచ్ అనేది చాలా తగ్గిపోతుందంట. ఇంకా ఆవిడ ముందే చెప్పారు. నీకైతే ఇలా వీడియోస్ డిలీట్ చేయడం వల్ల రీచ్ అనేది చాలా తగ్గుతది మరి తెలుసుకో. ఇంక తప్పదు. ఒకవేళ డిలీట్ చేయలేదంటే నీ ఛానెల్‌కి రిస్కు అని చెప్పారు. రిస్క్ ఎందుకు తెచ్చుకోవడము ఇంతవరకు వచ్చాక అనేసి డిలీట్ అయితే చేశాను. ఇంకా మొత్తానికి ఒక 2, 3 నెలల నుండి అనుకుంటానండి. అసలు రీచ్ అనేదే లేదు. ఇంకా దాన్ని బట్టి ఇంకా సర్లే అనేసి రోజుకి ఒక ఫుల్ వీడియో, డైలీ ఒక షార్ట్ వీడియో ఈ 2 అప్‌లోడ్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడు అవన్నా ఎందుకు అప్‌లోడ్ చేస్తూ ఉన్నానంటే మా పెద్ద పాప చెప్తూ ఉంటది. లేదమ్మా అలా అనకు, చాలా కష్టపడ్డావు నువ్వు. ఇలా రోజుకి పెడుతూ ఉండు. ఏదో ఒక రోజుకి మనకి కూడా మంచిగా రీచ్ వస్తుంది అనేసి ఆ పిల్ల మాటలను బట్టి నేను ఇలా అప్లోడ్ అన్నా చేస్తున్నాను. లేకపోతే మొత్తానికి వీడియోస్ పెట్టాలన్నా చాలా చాలా ఇసుకొస్తుందండి. ఎందుకంటే ఒక వీడియోకి మనం వాయిస్ ఇవ్వాలంటే ఎంత కష్టమో. ఎందుకంటే రోజంతా ఏం మాట్లాడాలి ఏంటి అనేసి అనిపిస్తూ ఉంటుంది. పక్కింటోళ్ళు టీవీ సౌండ్లు, ఎదిరింటోళ్ళు గోల చేయడం, ఇవన్నీ కూడా మనము చూసుకుని నైట్ 12 11 వరకు కూడా నేను ఒక్కొక్కసారి వాయిస్ ఇచ్చుకున్న టైం ఉంది. ఎందుకంటే పక్కింటోళ్ళు మన కోసం అర్థం చేసుకోరు కదా, వాళ్ళు టీవీ సౌండ్లు ఎక్కువ పెట్టుకుని డీజే పాటలు వింటుంటారు. ఇంత కష్టపడి ఇప్పుడు వరకు నువ్వెందుకు ఆపేయడం అమ్మ అనేసి ఆ పిల్ల చెప్పిన ధైర్యాన్ని బట్టి నేను ఇలాగన్నా చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు మొన్న అయితే ఒకటే అనిపించిందండి, యూట్యూబ్ ఇప్పుడు 11,000 ఛానల్స్ అయితే తీసింది కదా, అందులో నా ఛానల్ కూడా తీసేస్తే బాగుండని అంత బాధ వచ్చేస్తుంది. నేను ఇంత కష్టపడి మొత్తం రీచ్ తగ్గినందుకు మనం ఏం చేయలేము, అంతా దేవుడి చేతుల్లో ఉంటుంది. ఇది నా స్టోరీ, రోజు చెప్పిన ఇదే. ఏదేమైనా ప్రతిదానికి ఎదిరించి ముందుకెళ్ళడం అనేదే మనం ఎప్పటికన్నా గెలవడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.